విశాఖ జిల్లా అరకులోయ మండలంలోని పెదలబుడు మేజర్ పంచాయతీ బలిపండుగ అత్యంత ఘనంగా జరిగింది. గిరిజన ఆచార సాంప్రదాయాలతో పంచాయతీ ప్రజలు పన్నెండు రోజుల పాటు ఘనంగా ఈ పండుగను జరుపుకున్నారు. వ్యవసాయ సాగువృద్ధి సాగాలని, ఒకరితో ఒకరు సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తూ గిరిజనులు ఆచార సాంప్రదాయాలతో ఈ పండుగ జరుపుకుంటారు. దీనిలో భాగంగా మండలంలోని పెదలబుడు పంచాయతీలో బలి పండుగను గిరిజనులు అత్యంత ఘనంగా జరుపుకుని కుటుంబ సమేతంగా ఆనందంగా గడిపారు. బలి పండుగ మహోత్సవంలో భాగంగా పెదలబుడు గ్రామానికి చెందిన వారికి కుటుంబ సభ్యులు మురళీకృష్ణ, వారి వాణిశ్రీ దంపతులు బలిపూల్ విత్తనాలు పంచాయతీ పరిధిలో ఉన్న ఇరవై రెండు గ్రామాలకు అందజేశారు. బలిపూల్ను గ్రామంలోని బలిగోర్లో పన్నెండు రోజుల పాటు ఉంచి ప్రతిరోజు ప్రత్యేకంగా పూజ నిర్వహించారు. గ్రామస్తులు పండుగలో భాగంగా గ్రామ కంఠం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని బంధుమిత్రులతో ఆనందంగా గడిపారు. కాగా నేడు శుక్రవారం ఉదయం బలిగోర్లో పూజలు జరిపిన బలిపూన్ గ్రామంలోని సమీపంలో ఉన్న గడ్డలోని కలిపివేశారు. బలిపూల్ ఇలాగా ఉండగా గడ్డలో కలిపిన వారి పేర్లతో పిలవకూడదు అన్నది గిరిజనుల ఆచారం. ఎప్పుడూ కలిసిన పేరు పెట్టి పిలవకుండా నేస్తం అని సంబోధించాలన్నది గిరిజన సాంప్రదాయం. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు L B Venkateswararao, L B Kameswararao, Golluri Saddunaidu, L B Ammanna, Dalapathi Sunkara, L B Jinnu, L B Manikyam, Golluri Dayanidhi, Golluri Mangali, L B Dora, L Narayana, గ్రామ పెద్ద జేసీఏ నాయకులు జన్ను రవీంద్ర, రఘు మొదలైన వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.